Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. ప్రస్తుతం రాజకీయాల్లో కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగస్తులు, అంటే మన భారతదేశంలో ఉద్యోగంలో అత్యధిక స్థానాలు ఒక IRS, civil services, IRS, IPS, IAS అధికారులు, వీళ్ళంటే ఎంతో గౌరవం. వాళ్ళ ప్రోటోకాల్, వాళ్ళ అజమాయిషి, వాళ్ళ నిర్ణయాలు ఇవన్నీ కూడా ప్రజలకి ఎంతో కొంత మేలు కలిగించే రీతిలో ఉంటాయనే అందరూ భావిస్తుంటారు. అలా దొరికే వాళ్ళల్లో, అలా చేసే వాళ్ళల్లో చాలా తక్కువ మంది మనం చూడొచ్చు. ఆ ఉద్యోగస్తులందరిలో కూడా త్యాగబుద్ధి, సహాయం చేసే గుణం, సేవాతత్వాలు ఉండే వాళ్ళలో కూడా అతి తక్కువ మంది మాత్రమే మనం చూస్తూ ఉంటాం, కొంతమంది పేర్లు వింటూ ఉంటాం. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఆ హోదాలకు అలవాటు పడిపోయి, అంటే వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళ సొంత వాహనానికి కూడా డ్రైవర్ని పెట్టుకోవటానికి కూడా ఆలోచించే స్వార్థ బుద్ధితో ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆఖరికి ఆ డ్రైవర్కి ఇచ్చే జీతం కూడా అనవసరమైన ఖర్చు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, రిటైర్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలా లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు తమ పాత డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి, లేకపోతే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి, ఎలాగో రిటైర్ అయిపోయిన ఐఏఎస్ కాబట్టి ఆ విలువ ఉంటుంది కాబట్టి ఆ కొంచెం విలువని ఇట్లాంటి చిన్న చిన్న విషయాల దగ్గర వాళ్ళు ఉపయోగించుకుని స్వార్థపూరితంగా వ్యవహరిస్తారు. అంటే స్వార్థపూరితంగా పేనాసితనంగా కూడా చెప్పొచ్చు, ఇంకా మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండి తామేం సాధించాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియదు. మనకు పేరుంది, ఏదో ఒక పార్టీ పంచం చేరాము అంటే IAS officer, IRS officer, IPS officer అనే హోదా అనేది, ఆ దర్పం అనేది వాళ్ళకి అక్కడ చూపించుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. వీళ్ళు ఆ ప్రోటోకాల్ పద్ధతిని, అంటే వీళ్ళు తాము ఉద్యోగంలో అనుభవించిన ప్రోటోకాల్ పద్ధతిని ఈ రాజకీయంగా కూడా రాజకీయ పార్టీల్లో చూపెట్టాలని ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు. వీళ్లకు సామాన్య కార్యకర్తలతో మమేకమయ్యే అవకాశం వాళ్ళంతట వాళ్ళే దూరం చేసుకునే పరిస్థితి. అటువంటి ప్రోటోకాల్ యాక్టివిటీ కానీ, అటువంటి పద్ధతులు కానీ, తమ పాత దర్పాలు కానీ ఏది కూడా రాజకీయాల్లో పనికి రాదు అనే విషయం వీళ్లకు తెలుసుకునేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే తమ దర్పం రాజకీయాల్లో చూపితే కుదరని పని అని రాజకీయ అలవాట్లు, నడవడిక నేర్చుకుని అమలు పరిస్తేనే రాజకీయాల్లో గుర్తింపు పొందే అవకాశం ఉందని తెలుసుకోలేకపోతున్నారు వీళ్ళు. ఇలా తెలుసుకోలేక, తెలుసుకుని మళ్ళీ అమ్మ మనము ఏదో తప్పు చేస్తున్నాము, మనం ఇలా కాదు అనుకునే లోపు వీళ్ళకి నష్టం సంగతి అటు ఉంచండి, పార్టీలకి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. చాలా గ్యాప్ వచ్చేస్తుంది నాయకులు, అధినాయకులకిను సామాన్య కార్యకర్తలకి, లేకపోతే ద్వితీయ శ్రేణి నాయకులకి కార్యకర్తలకి మధ్యన కూడా, వీరికి మధ్యన కూడా ఎక్కడా కూడా పొంతన లేని పరిస్థితి వచ్చి పార్టీకి నష్టం కలుగుతుంది. వీళ్ళదేముంది, వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చారంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అనే హోదాని అలాగే నిలబెట్టుకుంటారు తప్పించి పలానా రాజకీయ పార్టీలో కార్యకర్తలు వీళ్ళ దర్పాన్ని భరించలేక వేరే పార్టీలకు వెళ్ళిపోయో, కానీ మేము నష్టపోయామనే బాధతోనో పార్టీకి దూరంగా ఉండటమో ఎప్పుడూ జరుగుతుపోతూ ఉంటుంది. ఈ విషయాల పాత అప్పుడు ప్రజారాజ్యం కావచ్చు, ప్రస్తుతం జనసేన కావచ్చు, రెండిటికి కూడా వీళ్ళు పెద్ద గుదిబండలుగానే మారిపోయారనే చెప్పచ్చు. వీళ్ళు పార్టీలకి, సదరు పార్టీలకి బలము పోగా బరువైపోయిన పరిస్థితి. ఈ మాట చెప్పడానికి కూడా నేను ఎంత ఫీల్ అయినా అర్థం చేసుకోండి. ఈ బరువుని మోయటానికి పార్టీలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయా? పైగా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బరువు అయిపోయిన పరిస్థితిని గమనించుకుని అధినేతలు ఎప్పుడైతే అయ్యా మరి ఎక్కడో కొంచెం చిన్న ఇబ్బంది కలుగుతుంది, మరేంటి సంగతి అని చెప్పేసి వాళ్ళకి బయటికి వెళ్లే దారి చూపించిన సందర్భంలో వీళ్ళు బయటికి వెళ్ళిపోయి వేరే పార్టీలు పెట్టుకునో లేకుంటే వేరే పార్టీలో వీళ్ళు చేరో అక్కడ ఇదే పద్ధతిని అవలంబిస్తూ ఎటూ సక్సెస్ కాలేక రెంటికి చెడ్డ రేవడి అయిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో తమ ఐడెంటిటీని మళ్ళీ నిలబెట్టుకోవటానికి మాత్రమే వీళ్ళు అటు పాలక పక్షం వైపు కానీ లేదా ప్రతిపక్ష పార్టీ వైపు కానీ వాటి వెంక చూస్తూ మళ్ళీ వాళ్ళతో జాయిన్ అవటానికి కానీ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇటువంటి బరువైన వ్యక్తుల పట్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కాస్త దృష్టి పెట్టాలని, ఆ బరువును మోసే పరిస్థితి ఇకపై మనకు అక్కర్లేదనే విషయాన్ని జనసేన అధినేత ఈజీగానే అర్థం చేసుకుంటారని Kapunadu TV తరపున కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రజలు మెచ్చిన నాయకుడు, జననాయకుడు కన్నా లక్ష్మీనారాయణ గారు నిన్న జరిగిన దాడి ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో అందరికీ తెలిసిందే. ఇలాంటి దాడి జరగటం రాజకీయాల్లో ఏ పరిణామాలకు దారి తీస్తుందనేది ఆలోచించుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో మనం నివసిస్తున్నాము అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ తమ మదిలో పెట్టుకోవాలని, తగ్గట్టుగానే తమ కార్యాచరణలో ప్రజలు కూడా మమేకమయ్యి ఒక నిర్ణయం తీసుకుని మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ, ఆ దాడి సందర్భంగా కన్నా లక్ష్మీనారాయణ గారికి రక్షణ గోడగా నిలిచిన వ్యక్తిగత సిబ్బంది ప్రతి ఒక్కరికి Kapunadu TV ధన్యవాదాలు తెలియజేస్తుంది. వారిని ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాము. ఈ విషయమై కూడా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా జరిగిన దాడిని ఖండించాలని కోరుకుంటూ మీ తిరుమలరావు సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.